నమస్తే, నేను మురళీధర్. ఫ్యాక్ట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఏపీలో ఎన్నికల సంగ్రామం ముగిసింది. రాజకీయ ప్రత్యర్థుల దాడులు మాత్రం మొదలయ్యాయి. దీనికి దేనికి సంకేతం అంటే ఎన్నాళ్ళు అణగారి ఉగ్గబెట్టుకున్న ప్రతిపక్ష పార్టీకి నేతలు ఒక్కసారిగా చలనం వచ్చిందని చెప్పుకోవాలా, లేకపోతే ఈ ఎన్నికల నేపథ్యంలో దాడులు చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్షలు తీర్చుకునే పరిస్థితి ఉందని చెప్పుకోవాలా? అర్థమైన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే ప్రకాశం జిల్లాలోని జరిగిన సంఘటన, అక్కడ ఎమ్మెల్యేని తమిరి తమిరి కొట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎంపీ మీద కూడా దాడి చేసే పరిస్థితి అయితే జరిగింది. అదేవిధంగా సత్తెనపల్లిలోని కొన్ని పోలింగ్ బూతుల్ని వాళ్ళు ఆక్రమించారు, ప్రతి అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి దేనికి సంకేతం? ఒక పక్క ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తుండగా, మరో పక్క ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రకంగా దాడులు జరగడం చాలా దారుణమైన విషయం. అంటే పోలీసులు ఎన్నికలు అయిన వెంటనే మొత్తం పూర్తి స్థాయిలో వదిలేశారని చెప్పుకోవాలా, లేకపోతే ఎవరైనా డైరెక్షన్లో ఇది జరుగుతుందా అన్నది మాత్రం $1000 ప్రశ్నగా ఉంది. ఇప్పటికీ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళైతే ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తుంది ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి ఆరోపణలు కూడా చేస్తున్నారు. మరి ఎంతవరకు వాస్తవం మనం అయితే చెప్పలేం. కానీ ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో ఓటమి భయం ఏమన్నా పుట్టుకొచ్చిందా, అధికారం మారుతుందని చెప్పేసి వాళ్ళకి ఏమైనా అనిపిస్తుందా అన్నది తెలుస్తుంది. అయితే పూర్తిగా జరుగుతున్న పరిస్థితి అయితే జరిగిన ఓటింగ్ ప్రకారం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తుందని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. కానీ వాస్తవ సంఘటనలు అయితే మాత్రం పూర్తి విరుద్ధంగా ఉంది. నిన్నటి వరకు ప్రశాంతంగా ఉన్న రాష్ట్రం ఈ రోజున అగ్నిగుండంగా మారింది. రాయలసీమ, ప్రకాశం జిల్లాలో ఎప్పుడు జరుగుతాయి, అయితే కోస్తా జిల్లా కూడా ఆ సంస్కృతి ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఏలూరు జిల్లా విషయానికి వస్తే ఏలూరు జిల్లాలో 4 ప్రాంతాల్లో ఈ గొడవలు ప్రారంభమయ్యాయి. ఏలూరు, దెందులూరు, గోపాలపురం, ఉంగుటూరు. ఈ 4 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, తెలుగుదేశం పార్టీ సంబంధించిన నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద. ఇందులో ఎవరు బలైపోయారంటే చిన్నపిల్లలు, అభం శుభం తెలియని 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపల పిల్లలు బలైపోయారు. వాళ్ళ కత్తిఘాట్లు గురయ్యారు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం చేసుకుంటున్నారు. 18 సంవత్సరాల నుంచి సుమారు ఒక 20-21 సంవత్సరం ఉన్న కుర్రాడికి పొట్ట మీద, పీక మీద కోసేసి విచక్షణ రహితంగా కోసారు. అంటే మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరిగిన అతను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తిరిగాడని చెప్పేసి ఈ రకంగా దాడి జరిగిందని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కొన్ని చోట్లయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు ఒక ఆర్టిస్ట్ మీద కూడా దాడి చేశారు. ఏలూరులో జరిగిన సంఘటన, అతను ఎవరితో పెద్దగా వివాదంకి వెళ్ళిన వ్యక్తిని కూడా వాళ్ళ తల మీద గాయం చేశారని చెప్తున్నారు. ఈ రకంగా రెండు పార్టీలు, తెలుగుదేశం, వైసీపీ ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో విచక్షణ మర్చిపోయి దాడులకు తెగనమ్ముతున్నారు. అంటే ఎన్నికల ప్రచారంలో జరిగిన చిన్న చిన్న సంఘటనలు ఉన్నాయి.
ఆధారంగా చేసుకొని ఎన్నికలు అయిపోయిన వెంటనే ఈ పరిస్థితి కలుగుతున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్ళని కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉండడం వల్ల ఈ రకంగా జరుగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా పోలీసులు పూర్తి స్థాయిలో నిఘా భద్రతా బలగాలు ఎలాగా జిల్లాలో ఉన్నాయి కాబట్టి ముందు స్థాయిలో ఎక్కడ గొడవలు జరుగుతాయో వాళ్ళకి తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో కంట్రోల్ చేస్తేనే కానీ ఈ పరిస్థితి అయితే పరిష్కారం కాని పరిస్థితి అయితే ఉంది.